Welcome to City Daily News. నాలుగు వరుసల రహదారి గ్రీన్ఫీల్డ్ హైవే కొరకు మా భూములు లాక్కొని మా కడుపులు కొట్టకండి సార్లు, మీకు దండం పెడతామంటూ సోమవారం లక్షెట్టిపేట మండలంలోని లక్ష్మీపూర్ గ్రామ జాతీయ రహదారిపై రైతులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ, గతంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద మా పంట భూములు కోల్పోయామని, ఇప్పుడు మళ్ళీ నాలుగు వరుసల రహదారి కోసం మా భూములు లాక్కోవద్దంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే కొరకు గతంలో గూడెం, ఉత్కూరు చౌరస్తా, గంపలపల్లి మీదుగా ఒకసారి, తిరిగి ఇదే జాతీయ రహదారిని మళ్ళీ ఇప్పుడు గోదావరి పరివాహక ప్రాంత భూముల మీదుగా రహదారి నిర్మిస్తున్నామని ప్రభుత్వాలు చెప్పడం ఏమీ బాగోలేదని, గతంలో ఏ విధంగా హైవేలు కొనసాగిస్తున్నామని తెలిపారో ఆ పాత హైవే మీదుగానే రహదారులు నిర్మించాలని డిమాండ్ చేశారు. మా వ్యవసాయ పంట భూములు పోతే మాకు దిక్కు లేదని, మా భూములు మాకు మేము ఇవ్వమని, సర్వేలను అడ్డుకుంటామని, తమకు న్యాయం జరిగే వరకు పోరాడతామని హెచ్చరించారు. సంబంధిత అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని కలెక్టర్తో మాట్లాడి రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించుకున్నారు.
భూమి కోల్పోయినాం సార్. ఉన్న ఐదు ఎకరాలు కూడా ఇప్పుడు మేము కోల్పోవాల్సి వస్తుంది సార్. ఉన్న ఫీల్డ్ ని మీరు ఉన్న రోడ్డును హైవే చేసుకోండి సార్. రోడ్డుతో మాకు పని లేదు. దయచేసి మా భూములు లాక్కోకండి. మేము భూములు ఇయ్యదలుచుకోలేదు. మా మా భూమి మాకే కావాలి సార్. మాకు డబ్బు పరంగా ఏ పరంగా మాకు వద్దు. మమ్మల్ని కన్ఫ్యూ కన్ఫ్యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మేము మాత్రం భూములు ఇయ్యం సార్. కలెక్టర్ గారు సార్ చెప్తున్నా, ఆర్టీఓ సార్ చెప్తున్నా, ప్రతి ఒక్కసారికి దయచేసి చెప్తున్నా, మా కడుపులు కొట్టకండి. మా పిల్లలకు భవిష్యత్తు ఉంది. ఇదివరకే మేము పద్నాలుగు ఎకరాల భూమి కోల్పోయిన రైతుల, ఉన్న రైతులు అందరూ ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద పోయిన రైతులే. ఇప్పుడు మళ్ళీ మా భూములే లాక్కుంటున్నారు సార్. మీకు రోడ్డు వేసుకోవాలి అని అంటే గోదావరి రోడ్డు మీద వేసుకోండి, ఉన్న హైవేని పెంచుకోండి. మా రైతుల భూములు మాత్రం లాక్కోవద్దు సార్. ఇదే చెప్తున్నా నేను. ప్రతి ఒక్కసారికి చెప్పేది ఇదే సార్.
ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి రైతులము ధర్నాలో ఎందుకు పాల్గొ ఎందుకు పాల్గొనవలసి వచ్చిందంటే, మేము ఇదివరకు ఎల్లంపల్లి ప్రాజెక్టులో భాగంగా మేము పదహారు ఎకరాలు ఇరవై ఎకరాలు కోల్పోయినటువంటి రైతులము. మా దగ్గర లక్షపేట నుంచి మోదెల మున్సిపాలిటీ కలుపుకొని సూరారం, గుల్లకోట, పోతపల్లి, పడతనపల్లి అటువంటి గ్రామాల ప్రజలము ఈ ధర్నాలు పాల్గొన్నాము. ధర్నాలు పాల్గొన్నటువంటి కార్యక్రమం ఏంటిదంటే, ఇదివరకు అలైన్మెంట్ చేసినటువంటి గంపలపల్లి మీదుగా ఆ గద్దెరగడి వరకు చేసినటువంటి ఫస్ట్ అలైన్మెంట్ మార్చడం జరిగింది. అటువంటి అలైన్మెంట్ మార్చడం ఎందుకు జరిగింది, ఎవరి కోసం, ఎవరి ప్రోద్బలం కోసం జరిగింది? మళ్ళీ రెండవ అలైన్మెంట్ ఈ రోడ్డునే చేశారు. ఈ రోడ్డు గుంట ఇటు ఇటు కొంచెం ఇటు కొంచెం తీసుకొని మేము రోడ్డును వెడల్పు చేస్తున్నాం, చెట్లు పోతున్నాయి, ఇండ్లు పోతున్నాయి, ఇది కూడా మేము ఓకే చేయడం జరిగింది, అలైన్మెంట్ జరిగిందని కూడా మాకు తెలియడం జరిగింది. అటువంటి హైవేను మళ్ళీ రద్దు చేసుకొని గ్రీన్ ఫీల్డ్ అని చెప్పి మళ్ళా మా రైతుల పట్ట భూములకి వెళ్ళి వేసుకోవడం జరుగుతుంది. ఇట్టి రైతుల పట్ట భూములు ఎన్ని విధాల శత విధాల గవర్నమెంట్ ప్రయత్నం చేసినా కూడా మేము ఇవ్వని పరిస్థితి ఉన్నది. మేము ఇదివరకు ఇటువంటి భూములు కోల్పోవడం జరిగింది. మాకు భూమి పోతే భూమి దొరకని కావు కావున మా యందు దయ దయ తలచి మామూలను రెచ్చగొట్టద్దు. రోడ్డు మీదకి వచ్చిన ఇవాళ ఫస్ట్ సారి ఇది వరకు మామిడి చెట్లలో చెట్లలో పుట్టలో వాయిస్ ఇచ్చినాం, ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చినాం. ఈ వాయిస్ ఇంకా కొనసాగిస్తాం. ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ గ్రామాల వారిగా మీటింగులు పెట్టి మరి మీకేంది, మీకు మేము గిరిస్తాం, మరి గిరిస్తాం, గిట్ల మేము ఉద్యోగాలు ఇస్తాం మరి అని ఏం చెప్పడం లేదు. అటువంటిది ఏమైనా ప్రయత్నం ఉంటే మా గ్రామాల వారిగా మీటింగులు పెట్టి చెప్పాలి. మేము ఒకసారి ఒకవేళ ఆఫీస్కు పోయినట్టయితే మమ్మల్ని ఎవరం తేకడం లేదు, మమ్మల్ని దగ్గర రానియడం లేదు. ఇటువంటి ప్రయత్నాలు మానుకొని హైవేనే కొనసాగించాలని చెప్పి, ఇటువంటి ఉన్న పాత హైవేనే కొనసాగించాలని మా యొక్క రైతులందరి తరఫున మా యొక్క మనవి.
భూములు కోల్పోయాం. అప్పుడు పదిహేను ఎకరాలు పోయినాయి. ఇప్పుడు కాస్త ఉన్న భూమి కూడా తీసుకుంటే మేము ఎలా బతుకుతాం? ఎక్కడికి పోయినా మాకు న్యాయం జరగట్లేదు. అందుకోసం ఇవాళ ఇక్కడ ఉన్నాం. ఎక్కడికైనా సమాధానం చెప్పట్లేదు. ఇప్పటికి వచ్చినాక మాత్రం ఇప్పుడు మేము సమాధానం చెప్తాం, రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తాం అంటారు. మరి ఏం కొలవడానికి మాత్రం రోజు వస్తుర్రు. పది రోజులైనా పని పోతాను. మేము ఎట్లా ఏం చేసుకోండి మరి? అందుకని అసలు ఇవాళ మాకు న్యాయం చెప్పేదాకా మేము ఎటు కదలం. మా పిల్లల భవిష్యత్తు ముంగట పెట్టుకొని మేము ముంగట పడ్డాం. ఇప్పుడైతే మేము బతుకుతాం, తర్వాత మా పిల్లలు ఎటు బతుకుతారు భూములు తీసుకుంటే? మా ఆవేదన ఇది సార్. కలెక్టర్ రావాలి, మాకు సమాధానం చెప్పాలి. మేమైతే భూములు ఇవ్వం.